Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల వరకు స్టాక్ అయితే ఈరోజు స్వల్పంగా తగ్గింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష ఇరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh twenty thousand boxes Ananthapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో ఫస్ట్ రౌండ్లో ఆరు వందల టాప్ రేట్ పడింది. ఇంకా లాస్ట్ రౌండ్కి వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు అనంతపురంలో టాప్ రేట్ అయితే పడింది. చూద్దాం, ఈరోజు స్టాక్ తగ్గింది కాబట్టి ధరలు ఏమన్నా పెరుగుతాయేమో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఒక రెండు మండీలకు వచ్చి స్టాక్ అయితే నిన్నటికంటే పెరిగింది. మిగతా మండీలు చూసుకుంటే ఒక్కొక్క లాట్ అయితే తగ్గింది. టోటల్ మీద ఒక ఐదు నుంచి పది శాతం వరకు అయితే మార్కెట్ మొత్తానికి తక్కువ ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఒక రెండు మండీలకు మాత్రమే నిన్నటికంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.